Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. వెళ్ళి విరిసిన భక్తి, నాలుగు వందల యాభై కిలోమీటర్ల స్కేటింగ్ చేస్తూ అయోధ్యకు చేరింది తొమ్మిదేళ్ల బాలిక. ఆమె vamshika yadav. అసలే చలికాలం, అడుగు బయట పెట్టాలంటే జనాలు వణికిపోతున్నారు. కానీ ఆ తొమ్మిదేళ్ల బాలిక మాత్రం ఎముకలు కొరికే చలిని సైతం లెక్క చేయకుండా తన భక్తిని చాటుకుంది. ఏకంగా నాలుగు వందల యాభై కిలోమీటర్లు స్కేటింగ్ చేస్తూ అయోధ్య చేరుకొని తన ఆరాధ్య దైవమైన బలరాముణ్ణి దర్శించుకుంది. ఆ బాలిక భక్తికి మెచ్చిన జనాలు అదరహో అంటున్నారు. ఉత్తరప్రదేశ్లోని ఫిరోజాబాద్ జిల్లాకు చెందిన ఓ తొమ్మిదేళ్ల బాలిక శ్రీరాముడిపై తనకున్న భక్తిని వినూత్న రూపంలో చాటి చెప్పింది. అయోధ్యలోని బాలరాముణ్ణి దర్శించుకునేందుకు ఏకంగా ఫిరోజాబాద్ నుంచి అయోధ్య వరకు నాలుగు వందల యాభై కిలోమీటర్లు స్కేటింగ్ చేస్తూ వెళ్ళింది. ఆ శ్రీరాముడి పట్ల బాలికకు ఉన్న భక్తిపై ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చ నడుస్తుంది. ఇందుకు సంబంధించిన వీడియో సైతం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వీడియో చూసిన జనాలు బాలిక భక్తిని మెచ్చుకుంటున్నారు. ఇక ఉత్తరప్రదేశ్లోని ఫిరోజాబాద్ జిల్లాకు చెందిన శివశంకర్ యాదవ్ కుమార్తె తొమ్మిదేళ్ల వంశిక. ప్రస్తుతం దేశవ్యాప్తంగా అందరి దృష్టి వంశిక వైపే. ఆమెకు శ్రీరాముడిపై ఉన్న భక్తితో స్కేటింగ్ చేస్తూ వెళ్లి అయోధ్యలో బాలరాముణ్ణి దర్శించుకోవాలని నిర్ణయించుకుంది. ఈ క్రమంలోనే జనవరి మూడున తన ఫిరోజాబాద్ నుంచి తన యాత్రను ప్రారంభించింది. ఐదు రోజుల పాటు సుమారు నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరం స్కేటింగ్ చేస్తూ వంశిక అయోధ్యకు చేరుకుంది. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆమె తన సంకల్పాన్ని కోల్పోలేదు. బలంగా నిలబడి అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంది. చివరకు తన ఆరాధ్య దైవమైన శ్రీరాముణ్ణి దర్శించుకుంది. ఈ సందర్భంగా vamshika yadav మాట్లాడుతూ రాముడిపై తనకున్న భక్తి, దృఢ సంకల్పమే తనను ఈ దిశగా నడిపించాయని చెప్పుకొచ్చింది. అయితే వంశిక స్కేటింగ్ చేస్తుండగా ఆమె ప్రయాణానికి ఎలాంటి ఆటంకి కలగకుండా చూసుకునేందుకు ఆమె తండ్రి, మామయ్య కార్లు తనను ఫాలో అయ్యారు. వంశిక యాత్ర మధ్యలో విరామం తీసుకుని రోడ్డు పక్కన ఉన్న మైలురాళ్లపై ఉన్న ధూళిని, పిచ్చి మొక్కలను క్లీన్ చేస్తున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇది ఆమె భక్తితో పాటు సమాజం పట్ల తనకున్న సామాజిక బాధ్యతను కూడా చూపించింది. అయితే ఎముకలు కొరికే చలిలో నాలుగు వందల యాభై కిలోమీటర్లు స్కేటింగ్ చేస్తూ అయోధ్యకు చేరుకున్న వంశికకు స్వాగతం పలికారు రామమందిర ట్రస్ట్ ట్రస్టీ డాక్టర్ అనిల్ మిశ్రా. వంశిక భక్తిని ప్రశంసించారు. బలమైన సంకల్పం ఉంటే ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఈజీగా అధిగమించవచ్చునని వంశిక తొమ్మిదేళ్ల వయసులోనే చాటి చెప్పిందని ఆయన కొనియాడారు. ఆయనే కాదు, మనందరం కూడా కొనియాడారు. ఎంతో మందికి ఆదర్శం. ఋషులు ఏమంటారు, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అని చెప్తారు కదా మన పెద్దలు. దానికి నిలువెత్తు నిదర్శనం వంశిక, ఎంతో మందికి ఆదర్శం. మనందరి తరపున కూడా అభినందనలు వంశికకు. మరి మీరు కూడా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్ లో వెంటనే పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice, R Voice Political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.